హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు శ్యాము. ఈరోజు యంగ్ టైగర్ ఎన్టీఆర్ ప్రపంచవ్యాప్తంగా సునామీ సృష్టిస్తున్నాడు మన Devara Part-1తో. పార్ట్ 1 ట్రైలర్ ఇప్పటికే వచ్చేసింది. ఈ ట్రైలర్లో ఎంత బాగా మెసేజ్ ఉందంటే అసలు ఒక తండ్రి కొడుకు పాత్ర అయితే, ఒక తంగం పాత్ర అయితేనే, ఒక విలన్ పాత్ర అయితే, ఒక కన్నింగ్ విలన్ పాత్ర అయితే చాలా షేడ్స్ అయితే ఈ ట్రైలర్లో చూసాము. చాలామందికి అర్థమైంది ఈ ట్రైలర్ గురించి, ట్రైలర్లో ఉన్న బలం గురించి. ఇంకా మ్యాటర్కి వచ్చేస్తే young tiger NTR promotional purpose ప్రతి స్టేటు వెళ్తున్నాడు. అలాగే మన తమిళనాడులో తమిళ్లో మాట్లాడి మెస్మరైజ్ చేసాడు వాళ్ళందరినీ కూడా. చాలా అంటే చాలా బాగుంది. ఆయన టాక్ వల్ల చాలామంది తమిళనాడులో కూడా మన బిజినెస్ వచ్చేసి ప్రీ రిలీజ్ ఈవెంట్ బిజినెస్ వచ్చేసి 6 కోట్ల దాకా చేసింది. Very good. ఒక స్టేట్లోనే మన బిజినెస్ సరిగ్గా జరగలేదు, అది కేరళ. అరకోటి బిజినెస్ చేశారు వాళ్ళు. ప్రీ రిలీజ్ ఈవెంట్ అరకోటి చేశారు. వాళ్ళ సినిమాలు మ్యాక్సిమం అవాయిడ్ చేయండి, ఎందుకంటే మనం వాళ్ళని చాలా ఆదరిస్తున్నాం, ప్రేమిస్తున్నాం. కానీ వాళ్ళ మట్టికి మన సినిమాలు చూడడానికి పెద్ద ఇంట్రెస్ట్ చూపించట్లేదని నాకు ఇక్కడైతే క్లియర్గా అర్థమవుతుంది. చూద్దాం ఫ్యూచర్లో ఏమైనా పెరిగితే వాళ్ళకి పాజిటివ్నెస్ ఇద్దాం, లేకపోతే వాళ్ళ సినిమాలన్నీ ఓటీటీలో చాలా రిలీజ్ అవుతూ ఉంటాయి. వాళ్ళ సినిమాలన్నీ కూడా మనం బాయ్కట్ చేస్తే చాలా మంచిది, ఎందుకంటే మన బిజినెస్ జరగాలి. ఇప్పుడు కర్ణాటక మన అన్నదమ్ములు లాంటి వాళ్ళు కర్ణాటకలో ఈజీగా 15 కోట్లు అయితే బిజినెస్ జరిగింది. ఎందుకని తెలుగు రాష్ట్రాలతో పోటాపోటీగా జరిగింది. ఈస్ట్ వెస్ట్ కలిపితే 17 కోట్లు జరిగింది. మన నైజాము మొత్తం ఏపీ నైజాం కలిపితే 113 కోట్లు అయితే ఇప్పటి వరకు ప్రీ రిలీజ్ ఈవెంట్ బిజినెస్ అయితే జరిగింది Devara Part-1కి. ఎంత మంచి విషయం ఇది, చాలా అంటే చాలా మంచి విషయం. ఇంకొకటి ఏంటంటే మొత్తం ఓవరాల్గా చూసుకుంటే అసలు స్విస్లో మనం ఊహించని బిజినెస్ అయితే జరిగింది. 26 కోట్లు బిజినెస్ జరిగింది. చాలా అంటే చాలా గొప్ప విషయం ఇది. ఇంకొకటి మన మొత్తం ఓవరాల్గా చూసుకుంటే ఇప్పటి వరకు కూడా 180 కోట్లు అయితే మొత్తం ప్రీ రిలీజ్ ఈవెంట్ బిజినెస్ అయితే Devara Part-1 అయితే కొల్లగొట్టింది. ఇంకా చేయాల్సి ఉంది, ఇంకా రావాల్సి ఉంది. ఇంకా ఈ రోజు వరకు వచ్చిన అప్డేట్తో నేను చెప్తున్నాను, ఇంకా ఎక్కువ బిజినెస్ చేస్తే దేవరాకి ఇంకా ఎక్కువ బిజినెస్ జరగాలన్నా ఫస్ట్ 27న వచ్చే టాకే ఆధారం. 27న వచ్చే టాకు చాలా పాజిటివ్గా ఉండాలి, పాజిటివ్ వేలో ఉండాలి, ఉండేలా చెయ్యాలి మొత్తం అభిమానులు. ఇలా ఉంటే మటుకి ఖచ్చితంగా 350 కోట్లు అయితే గ్రాస్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఇంకా ఎక్కువ కూడా అవ్వచ్చు. దేవరా పార్ట్ని బేస్ అయి ఉంటుంది. దాన్ని ఫస్ట్ రోజు వచ్చే టాక్ మాత్రం చాలా పాజిటివ్గా ఉండాలి. పాజిటివ్గా ఉంటేనే సినిమాకి అనేది హైప్ వస్తుంది. నెక్స్ట్ యంగ్ టైగర్ ఎన్టీఆర్ సరసన నటించిన జాన్వీ కపూర్, మన సైఫ్ అలీ ఖాన్ కానీ ఎవరైనా సరే ఇప్పటి వరకు సరైన హిట్ అయితే అందుకోలేదు. ఈ సినిమా కోసం నిజంగా లిటరల్లీ అలా చాలా అంటే చాలా ఎదురు చూస్తున్నారన్నమాట. తెలుగు ఇండస్ట్రీలో సైఫ్ అలీ ఖాన్కి సరిగ్గా హిట్ పడలా, ఆదిపురుషుతో పెద్దగా అనిపించలేదు. కాబట్టి ఈ దేవరా మీద చాలా హోప్స్ అయితే పెట్టుకున్నాడు ఆయన. ఆయన సక్సెస్ అవ్వాలి. నెక్స్ట్ జాన్వీ కపూర్ కూడా ఇప్పటి వరకు ఎటువంటి సరైన హిట్ పడలేదు ఆవిడకి. అందులోకి తెలుగు ఇండస్ట్రీలో కొత్తగా పాత సినిమాలోనేమో శ్రీదేవి గారు ఎన్టీఆర్తో, యంగ్ టైగర్ ఎన్టీఆర్తో నటిస్తే, ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్తో మన జాన్వీ కపూర్ నటిస్తుంది. కాబట్టి ఈ సినిమా ఖచ్చితంగా హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు వచ్చిన గ్రాస్ కలెక్షన్స్ అయితే ఇవి. మనకి సెకండ్ నుంచి ఇప్పుడు ట్రిపుల్ ఆర్ అయితే ఫస్ట్ ప్లేస్లో ఉంది, 480 కోట్లు ప్రీ రిలీజ్ ఈవెంట్ బడ్జెట్. అయితే ఇంకా చూసుకున్నట్టయితే సెకండ్ నుంచి 7 వరకు కూడా మన బాహుబలి ఉన్నాడు, ప్రభాస్ అన్నే ఉన్నాడు, ఆ ప్రౌడ్ హిమ్. ఓకే, నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఈయన 9th ప్లేస్లో ఉన్నాడు. సైరా నరసింహారెడ్డి వచ్చేసి 8th ప్లేస్లో ఉంది, 200 కోట్లు గ్రాస్ అయితే గెలిచింది. మన పుష్ప the rise వచ్చేసి, పుష్ప 2 వచ్చేసి 180 కోట్లు. పుష్ప మీద బెటర్ then Devara. Okay, ఇంకా పెరుగుతాయి ఈ కలెక్షన్స్ అనేది. Pre release event, pre release business అనేది ఇంకా పెరగాలి, పెరిగితేనే ఎక్కువగా రీచ్ వస్తుంది. ఫస్ట్ వచ్చే టాక్ మీద ఆధారపడి ఉంది ఇప్పుడైతే సినిమా. ఫస్ట్ రోజు 27న మార్నింగ్ షో జరిగిన తర్వాత వచ్చే టాక్ ఏదైతే ఉందో అది చాలా పాజిటివ్గా ఉండాలి. చాలా టాక్ను బట్టే హైప్ లెగుస్తుంది. దరిదాపులుగా ఒక 500 1000 కోట్లు అనేది ఈజీగా 1 మంత్లో మనం గ్యాదర్ చేయగలం. ఇది ఈరోజు జరిగిన, ఈ రోజు వచ్చిన అప్డేట్స్. ట్రోలర్స్ అందరిని కూడా దృష్టిలో పెట్టుకొని చేస్తున్నాం, మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ విషయంలో. దేవరా జోలికి రావద్దు. మీరు దేవరా జోలికి వచ్చారంటే నా జోలికి వచ్చినట్టే, నా జోలికి వచ్చారంటే అభిమాని జోలికి వచ్చినట్టే. అభిమానులతో పెట్టుకుంటే ఎవడైనా సరే మటాస్ అయిపోతాడు. ఇది మటుకు నేను లాస్ట్గా చెప్తున్నాను, be careful. Thank you, love you all.